ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నువ్వు సిద్ధమేగా? నీకోసం నువ్వు మెచ్చే వార్త తెచ్చాను, బెట్టు చేయకుండా వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డల కోసం వారు మెచ్చేటువంటి వార్తను తీసుకొచ్చానని అంటూ ఉన్నారు. మరి బాబాగారు ఎటువంటి వార్త తన బిడ్డలకు అందించబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విందామండి. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఈ ప్రపంచంలో నువ్వే నా బంగారు తల్లివి. మరి నా బిడ్డ ఇప్పుడు ఎందుకంత కోపంగా ఉంది? ఎందుకు అంతలా బాధపడుతూ ఉంది తల్లి? ఇక నీ కోపాలను బాధలను అన్నీ పక్కన పెట్టి నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. ఈరోజు నీ సాయి తండ్రి నువ్వు మెచ్చే వార్త తెచ్చాడమ్మా. బెట్టు చేయకుండా ఆలకించు బిడ్డ. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంచి వార్త ఇది. ఇది జరుగునా లేదా అన్న ఆలోచనలో నువ్వు నా దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తున్నావు కదా, అందుకు సమాధానాన్ని తెలిపే మంచి వార్త ఇది. నీకు నీ కుటుంబానికి ఈ సందేశం ఎంతో ఆనందాన్ని ఇస్తుందమ్మా. అలక్ష్యం చేయకుండా వెంటనే విను తల్లి. చూడు బిడ్డ, నీలో ఉన్న ఒక చిన్న లోపాన్ని నువ్వు తొలగించుకుంటే అప్పుడు నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగగలవు. అదేమీ సరిదిద్దుకోలేనంత పెద్ద లోపం కాదు తల్లి, చాలా చిన్న లోపం. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే అతి తక్కువ సమయంలోనే నువ్వు ఆ లోపాన్ని తొలగించుకోవచ్చు. నీలో అంత శక్తి, ధైర్యం కూడా ఉన్నాయి. కానీ నీలో ఉన్న ఆ లోపం నిన్ను వెనక్కి లాగేస్తోంది బిడ్డ. బాబా, ఆ లోపం మీకు తెలుసు కదా, మరి ఆ లోపాన్ని మీరే సరిచేసేయొచ్చు కదా అని అమాయకంగా అడుగుతున్నావా తల్లి? నిజమే, నేను సరిచేయగలను తల్లి, కానీ నేను భౌతికంగా పైన కనిపించే లోపాలను మాత్రం తొలగించగలను. కానీ నీలో ఉన్న లోపం మానసికమైనది బిడ్డ. అది సరిచేయడానికి నేను సిద్ధమే. కాకపోతే అందుకు నీ అవసరం కూడా కావాలి. కాబట్టి ముందు నీ సహకారం నాకు కావాలమ్మా. ఎందుకంటే నువ్వు నీ సమస్య నుంచి ఎలా బయటపడాలో నీకు మాత్రమే తెలుపగలను. దానిని నువ్వు జాగ్రత్తగా అమలు పరిస్తే మిగిలినది మొత్తం నీ బాబానే చూసుకుంటారు. మరి నీలో ఉన్న ఆ లోపమేంటో తెలుసా? అనుమానం, ఇంకా ఇతరులను సులువుగా నమ్మడం.
నా సాయికి నా కోరిక చెప్పాను, అది జరుగుతుందా లేదా, బాబా అసలు నా కోరికను విన్నారా లేదా అని అనుమానపడతావు. నేను చేసే పనిలో విజయం వస్తుందా రాదా, అందులో నేను ముందుకు వెళ్ళగలనా అని భయపడతావు. ఇలా అనుమానిస్తూ ఏ పూజ చేసినా సరే, ఏ పని చేసినా సరే అందులో నువ్వు అస్సలు విజయం సాధించలేవు. బాధగా అనిపిస్తుంది కదా తల్లి. నువ్వు ఎంతో పని చేస్తావు, ఎంతో శ్రమ చేస్తావు, ఎంతో కృషి చేస్తావు, కానీ అందులో విజయం సాధించలేవు. దానికి కారణం నీ అపనమ్మకమే బిడ్డ, గుర్తించుకో. ఇక నీ చుట్టూ ఉన్న వారిని గుడ్డిగా కూడా నువ్వు నమ్మేస్తావు. కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు, వారు చాలా మంచివారని మోసపోతావు. ఇది చాలా పెద్ద తప్పమ్మా. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు బిడ్డ. పైకి నవ్వుతున్నంత మాత్రాన వారు మంచివారు కారు. ఏ పని చేసినా కానీ అందులో విజయం వస్తుందా రాదా అని ముందుకు వెళతావు. అలా కాకుండా నేను అందులో విజయం సాధించగలను అని నమ్మి అడుగు ముందుకు వెయ్యి, తప్పకుండా గెలుపు నీ సొంతమవుతుంది. నువ్వు పడే కష్టానికి అందరికంటే ముందుగా నువ్వు విజయాన్ని సాధిస్తావు తల్లి. ఈ ఒక్క లోపాన్ని సరిచేసుకో చాలు, నువ్వు అనుకున్నట్లుగానే నీ పనులన్నీ పూర్తయిపోతాయి. అపనమ్మకంతో ఏ పనిని కూడా మొదలు పెట్టకు. ఒక్క విషయం తెలుసుకో, నీకు ఏదైనా కొత్త ఆలోచన వచ్చింది అంటే అది దైవ నిర్ణయం అని తెలుసుకో. ఇంకా అనుమానం ఉంటే ఈ తండ్రిని అడుగు, నేను సమాధానమిస్తాను. నేను నిన్ను ముందుకు నడిపిస్తాను బిడ్డా. వ్యతిరేకంగా మాత్రం అస్సలు ఆలోచించకు. ఇక్కడ నీకు ఏదీ వ్యతిరేకంగా జరగదు తల్లి, అన్నీ నీకు అనుకూలంగానే జరుగుతాయి. ఎందుకంటే నీ జీవితాన్ని రాసింది ఈ తండ్రి. నీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అడ్డంకులు లేకుండా నువ్వు విజయం సాధించేలా నీ జీవితాన్ని నేను రాశానమ్మా. కానీ కేవలం నీ అపనమ్మకం వల్ల, నీ అమాయకత్వం వల్ల మాత్రమే నువ్వు పరాజయం పొందుతున్నావని గ్రహించు. అందరినీ గుడ్డిగా నమ్మ. ఏ పని మొదలు పెట్టినా నమ్మకంతో మొదలుపెట్టు. ఆ పనిని నేను పూర్తి చేయగలను అని పూర్తిగా విశ్వసించు. మధ్యలో ఆపేలా ఉంటే ఆ పనిని అస్సలు మొదలు పెట్టకు. అర్థమైందా తల్లి? ఏ పని మొదలు పెట్టినా సరే దానిలో ఓటమి అయినా రాని చివరి వరకు పోరాడాలి. అప్పుడే ఓటమో విజయమో ఏదో ఒకటి వస్తుంది. అలా కాకుండా మధ్యలో వదిలేసే వారిని ఏమంటారో తెలుసా? పిరికి వారంటారు బిడ్డ.
నువ్వు పిరికిదానివి కాదమ్మా, నువ్వు చాలా ధైర్యవంతురాలివి. ప్రతి సాయి బిడ్డ ధైర్యవంతుడే. ఏ రోజైతే నువ్వు నీ జీవితాన్ని ధైర్యంగా ముందుకు నడిపిస్తావో, ఏ రోజైతే నువ్వు మొదలుపెట్టిన పనిని చివరి వరకు పూర్తి చేస్తావో, ఆ రోజు నుంచి నీ జీవితం మారుతుందని గుర్తించుకో బిడ్డ. ఈ తండ్రి ఉండగా నీకు భయం అవసరం లేదమ్మా. సమస్య వచ్చినప్పుడు నాకు చెప్పు, దానిని పక్కకు నెట్టి నా బిడ్డకు దారి చూపుతాను. బిడ్డ, ఏ పనిని మొదలుపెట్టినా సరే సాయి నీతోనే ఉంటాడన్న విషయాన్ని గ్రహించు. ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను ఈ తండ్రికి చెప్పమ్మా. తప్పకుండా నేను నీకు సమాధానమిస్తాను. నేను నిన్ను ముందుకు నడిపిస్తాను. వ్యతిరేకంగా అస్సలు ఆలోచించకు తల్లి. అలా ఆలోచించి మానసికంగా కృంగిపోకు. నిన్ను నువ్వు మార్చుకో బిడ్డ. వీలైనంత వరకు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేస్తూ ఉండు. నీకు ఎలాంటి ఆటంకాలు రావు తల్లి. సాయినామాన్ని పఠిస్తూ ఉండు. నీకు కొండంత ధైర్యం వస్తుంది. ఆ రోజంతా ఎంతో ప్రశాంతంగా సంతోషంగా నువ్వు గడుపుతావు బిడ్డ. నీ సాయి చెప్పినట్లు చెయ్యి, అంతా శుభమే జరుగుతుంది. నువ్వు చేయాలనుకునే పనిలో నీకు విజయాన్ని నేనందిస్తానమ్మా. ధైర్యంగా ఉండు. నా బంగారు బిడ్డకి ఈ తండ్రి ఎప్పుడూ తోడుగా ఉంటాడు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మనం ఎక్కడ తప్పు చేస్తూ ఉన్నామో, ఏ తప్పులను సరిదిద్దుకుంటే మనం విజయం సాధించగలమో కూడా బాబాగారు ఈ సందేశంలో చాలా క్లియర్గా చెప్పారు. ఈ మాటలను కేవలం మాటలుగా తీసుకోవద్దండి. బాబాగారు ఏ సందేశం చెప్పినా చాలా సులువుగానే సున్నితంగానే చెప్తారు. దానిని మనం ఎప్పుడైతే అర్థం చేసుకొని ముందుకు వెళ్తామో ఆ రోజు నుంచి మన జీవితం మారడం మొదలు పెడుతుంది. ఆ రోజు నుంచే మనం చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.